ఎవరివన్ ప్రతి ఒక్కరికి వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియోని సేవ్ చేసుకొని మన పేజీని ఫాలో అవడం అయితే మర్చిపోకండి. మనలో చాలా మంది ఆడవారు కాళ్ళు అనేవి ఇంట్లో పనులు చేయడం వల్ల ఇలా తెల్లగా అయిపోయి కొంతమందికి కాళ్ళు మంటలని వచ్చేస్తూ ఉంటాయండి నైట్ అయ్యేసరికి. ఈవెన్ పెద్దవారితో సహా ఇలా కాలు మంటలు రాకుండా కాలు పగులు తగ్గాలి, అలాగే వర్షాకాలంలో వరుపులనే వచ్చేస్తాయి కదా, ఇవన్నీ తగ్గాలనుకున్నట్లయితే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఏమీ లేదు, ఒక స్పూను కోకోనట్ ఆయిల్ అనేది తీసుకొని ఇందులో కొంచెం పసుపు వేసుకొని చక్కగా ఇలా కొద్దిగా వేడి చేయండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు నైట్ మన పని అంతా అయిపోతుంది కదండి. ఇలా కాలు శుభ్రం చేసేసుకొని ఈ ఆయిల్తో గనక మనం ఒక రెండు నిమిషాలు గోళ్ళతో పాటు కాలుకి మొత్తం చేసి మసాజ్ చేసామనుకోండి, డిఫరెంట్ అనేది మీరే అబ్జర్వ్ చేశారు, చూసారు కదా, కాళ్ళు పగులు తగ్గుతాయండి. అలాగే కాళ్ళు మంటలు ఎవరికైతే ఉన్నాయో కాళ్ళు మంటలు తగ్గాలనుకున్నట్లయితే మనకి ఏదైనా మసాజ్ చేసుకునే స్టిక్స్ కానీ, ఆ స్టిక్స్ ఏవినట్టయితే మనకి చపాతీ కర్ర అనేది ఉంటుంది కదండి, దాని మీద ఈ విధంగా అడుగున ఆయిల్ అప్లై చేసుకుని ఇలా చేసుకున్నట్లయితే అరికాలు మంటలు నొప్పులు అన్నీ తగ్గితే కాళ్ళు కూడా పగుళ్ళు లేకుండా శుభ్రంగా ఉంటాయి. Thank you for watching.